King maker. దేశ 18వ సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ తన హవాని కొనసాగిస్తూ మూడోసారి హ్యాట్రిక్ విజయంతో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. హ్యాట్రిక్ ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోడీ ఈ నెల జూన్ 8న ప్రమాణ స్వీకారం చేస్తూ ప్రధాని పీఠం ఎక్కబోతున్నారు. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి నేతలే కాకుండా ఇతర ముఖ్యమైన ప్రముఖులు కూడా హాజరయ్యే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో గతంలో కంటే చాలా తక్కువ సీట్లతో సొంతంగా బీజేపీ కేవలం 240 ఎంపీ సీట్లకే పరిమితమయ్యారు. మిగతా మిత్రపక్షాలు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి టీడీపీ, జేడీయూ, ఏక్నాథ్ షిండే, శివసేన, జనసేన మిగతా ప్రాంతీయ పార్టీలతో కలుపుకొని ఎన్డీఏ కూటమి మొత్తంగా 293 సీట్లకు చేరుకుని బీజేపీ ప్రభుత్వం మిత్రపక్షాలతో కలుపుకుని సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఎన్డీఏలో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీలుగా 16 సీట్లతో చంద్రబాబు తెలుగుదేశం, 12 సీట్లతో నితీష్ కుమార్ జేడీయూలు నిలిచాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి మిత్రపక్షాల సహాయం తప్పనిసరైంది. భవిష్యత్తులో కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వం సుస్థిరంగా సాగాలంటే వీరి మద్దతు బీజేపీ ప్రభుత్వానికి చాలా అవసరం. మరి ఇప్పుడు ఈ రాజకీయ బలాన్ని ఉపయోగించుకుని టీడీపీ చంద్రబాబు నాయుడు గతంలో వాజ్పేయి హయాంలో లాగా కేంద్రంలో చక్రం తిప్పబోతున్నారా, కేంద్ర రాజకీయాల్లో కింగ్ మేకర్ అవబోతున్నారా అనే సందేహాలు వస్తున్నాయి. తాజాగా నరేంద్ర మోడీ అధ్యక్షతన ఎన్డీఏ నూతన కూటమి సభ్యులు ఢిల్లీలోని మోడీ నివాసంలో బీజేపీ ప్రభుత్వ ఏర్పాటును కోరుతూ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. అయితే మోడీ ప్రధాని అయిన తర్వాత చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఏమైనా లాభం చేకూర్చే విధంగా బీజేపీని హామీలు అడుగుతారని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే అసలే ఆంధ్రప్రదేశ్ కి 10 సంవత్సరాల నుండి సరైన రాజధాని లేక అప్పులతో ఉంది. కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులు అడుగుతారని, పెండింగ్ లో ఉన్న ప్రత్యేక హోదా అంశాన్ని చర్చకు తీసుకొస్తారని వివిధ డిమాండ్లు అడిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంతేకాదు, గతంలో మోడీ ప్రభుత్వంలో అశోక్ గజపతిరాజు పౌర విమాన శాఖ మంత్రిగా ఉన్నప్పుడే రాష్ట్రానికి భోగాపురం విమానాశ్రయానికి పర్యావరణ అనుమతులు వచ్చాయి. విజయవాడలో, తిరుపతిలో ఎయిర్పోర్ట్ విస్తరణ పనులు కూడా మొదలయ్యాయి. వెంకయ్యనాయుడు కేంద్ర మంత్రిగా 2014-18 సమయంలో అమరావతి, గుంటూరు, విజయవాడ అభివృద్ధికి 2500 కోట్లు విడుదల చేశారు. అలాగే విశాఖపట్నం, అమరావతిని స్మార్ట్ సిటీలుగా ప్రకటించారు. పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారు. అలా అప్పట్లో నూతన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా బీజేపీ ప్రభుత్వం నుండి కొంత ఆర్థిక సాయం మాత్రం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టాక అసమర్థ పాలన వల్ల 20కి పైగా ఎంపీలు ఉన్నా సరైన నిధులు రాబట్టలేక రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. పైగా పోలవరం ప్రాజెక్టును కూడా సరైన సమయంలో పద్ధతిలో పూర్తి చేయలేకపోయాడు. మరి కనీసం ఇప్పుడైనా టీడీపీ లోక్సభలో మంచి మెజార్టీ రావడంతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎన్డీఏలో కీలకంగా వ్యవహరిస్తూ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా ముఖ్య పాత్ర పోషిస్తాడా లేదా అనేది ఇంకొన్ని రోజుల్లో తేలనుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో కీలకంగా వ్యవహరించి కింగ్ మేకర్ అయి రాష్ట్రానికి కావాల్సిన అన్ని ప్రయోజనాలను పొందగలిగేలా చేస్తే మాత్రం అంతకన్నా కావాల్సింది ఇంకోటి ఉండదని, అతన్ని ముఖ్యమంత్రిగా గెలిపించినందుకు భవిష్యత్తులో ఆంధ్ర ప్రజలు చాలా సంతోషిస్తారని ఖచ్చితంగా చెప్పొచ్చు.